సీరియల్స్లో కలిసి నటించి ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న వారు ఎంతోమంది. వారిలో ఒక జంటే Nirupam paritala Manjula జంట. చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉంటారు. ప్రస్తుతం నిరుపమ్ గారు మా టీవీలో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న కార్తీక దీపం సీరియల్తో మనల్ని ప్రతిరోజు పలకరిస్తున్నారు. ఇక నిరుపమ్ మంజుల ఈటీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన చంద్రముఖి అనే సీరియల్లో కలిసి నటించి ప్రేమలో పడ్డారు. వీరికి ఒక అబ్బాయి కూడా ఉన్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. యూట్యూబ్ ఛానల్తో కూడా ప్రస్తుతం అలరిస్తుంది ఈ జంట. ఇక మంజుల గారు ప్రస్తుతానికి సీరియల్స్లో కనిపించట్లేదు. నిరుపమ్ మంజుల సోషల్ మీడియా ద్వారా తమ ఫ్యాన్స్తో మరొక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ప్రతి ఒక్కరూ ఈ కపుల్కి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఇంతకీ వీరు షేర్ చేసుకున్న గుడ్ న్యూస్ ఏంటంటే, త్వరలోనే ఈ జంట టెక్స్టైల్స్ ఇండస్ట్రీలో అడుగు పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ బ్రాంచ్కి సంబంధించిన వివరాలను చెప్తూ వీరి గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరు వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.